సింగర్ కల్పన గారికి ఏమైంది? ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేసింది? భర్తతో విభేదాలున్నాయా? ఇంట్లో ఆర్థిక సమస్యల వల్ల ఆ ఒత్తిడి భారం భరించలేక ట్యాబ్లెట్స్ ఓవర్డోస్ అయ్యేలాగా కావాలనే ఐదారు ట్యాబ్లెట్లు వేసుకుందా? పప్పులోనో సాంబార్లోనో వేసుకొని ట్యాబ్లెట్లన్నీ మింగిందా? వీటన్నిటిని ఇప్పుడు నేను మీకు క్లియర్ చేయబోతున్నా. సరే, ఈమె ఆత్మహత్య చేసుకోబోయింది, భర్తతో విభేదాలు ఉన్నాయి, ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇవన్నీ చెప్పింది మీడియానే. మీడియానే తప్ప ఇంకెవరూ చెప్పలేదు. ఆమె కుటుంబ సభ్యులు ఏం చెప్పారు అది కూడా నేను చెప్తాను. ఆమెకి మానసిక పరమైన ఒత్తిడికి గురయ్యే ప్రాబ్లం ఉంది. ఇదే ఆవిడకున్న డిసీజ్. దీనిలో భాగంగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకొని డాక్టర్ గారి ప్రికాషన్స్ మేరకు రోజు మెడిసిన్ తీసుకుంటుంది. ఇలా ఒత్తిడికి లోనైనప్పుడు రిలాక్స్గా ఉండడం కోసం ఆ మెడిసిన్ తీసుకుంటుంది. ఆ మెడిసిన్ పేరు నాకు గుర్తు రావట్లేదు. సో ఆ మెడిసిన్ ఓవర్ డోస్ అయింది అంతే. టూ డేస్గా అపస్మారక స్థితిలో ఉండిపోయింది, అంటే నిద్రావస్థలో ఉంది. రెండు రోజులుగా బయటికి రాకపోవడంతో పక్కింటోళ్ళు వాళ్ళు వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. కట్ చేస్తే పోలీసులు వచ్చి డోర్ బద్దలు కొట్టేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. తర్వాత ఆవిడ హస్బెండ్ వచ్చి మాకు ఎలాంటి విభేదాలు లేవు అంటే రాగానే అడిగేశారు, మీకేమైనా గొడవ అయిందే? అసలు నీ భార్య ఎలా ఉంది అని మీడియా వాళ్ళు అడగలేదు, ఎందుకు ఇలా చేసుకుంది అని అడగలేదు, మీకేమైనా అయిందా, మీ ఇద్దరికి ఏం గొడవ అయింది, ఇదే అడిగారు వాళ్ళు. సో ముందుగా దీని గురించే క్లియర్ చేయాల్సి వచ్చింది. ప్రసాద్ అనుకుంటా ఆయన పేరు నాకు గుర్తులేదు, కల్పనా గారి భర్త. మాకు ఎలాంటి విభేదాలు లేవు, తను ఆరోగ్యంగా హ్యాపీగా ఉంది, మాకు ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఏమీ లేవు, రెగ్యులర్ మెడిసిన్ తీసుకుంటూ ఉండేది, అది ఓవర్ డోస్ అయింది అంతే తప్ప వేరే ఏమీ లేదు అని భర్త చెప్పారు. ఇక కల్పన గారి కూతురు, దయచేసి సోషల్ మీడియాలో ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంది, ఇంట్లో సమస్యలు ఏవో ఉన్నాయి, అందుకనే ఒత్తిడి తట్టుకోలేక ఎక్కువ ట్యాబ్లెట్లు మింగింది అని ఎవరికి నచ్చింది వాళ్ళు రాస్తున్నారు. అవి నమ్మొద్దు, దయచేసి ఇవన్నీ ఫేక్, నమ్మొద్దు. నిజానికి మా అమ్మగారు హ్యాపీగా ఉన్నారు, పాటలు పాడుకుంటున్నారు, బాగా సంపాదించుకున్నారు, ఇల్లు కట్టుకున్నాము, అంతా హ్యాపీగా ఉన్నాం. Just it's a overdose. దానివల్ల నిద్రావస్థలోకి వెళ్ళింది. ఆ మెడిసిన్కి ఉన్న ఆ క్యా ఆ క్యారెక్టరే అంత, మనిషిని రిలాక్స్ చేయడమే దాని క్యారెక్టర్, ఆ మెడిసిన్ క్యారెక్టర్. సో ఇలా జరిగింది తప్ప కుటుంబ గొడవల వల్ల కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఏవీ లేవు. ఇవన్నీ ఎవరి వల్లైనా వస్తాయి అంటే మీడియా వల్లనే వస్తాయి. సో ఇదన్నమాట జరిగింది. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.